Welcome to Suji V R Vlogs అండి. ఈరోజు వచ్చి మనం maggi అండి, maggi noodles రెండు నిమిషాల్లో చేసుకునేదండి. ఇది చేసుకుందాం ఈరోజు వచ్చి. మూడు స్పూన్లు నూనె వేసుకుందామండి. ఇవండి ఉల్లిపాయలు, టమాటాలు, ఇవి వచ్చి క్యారెట్ ముక్కలండి, ఇవి వచ్చి పచ్చిమిరకాయలు వేసుకొని ఇలా తిప్పుకొని కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చాలు. ఇది వచ్చి జీలకర్ర పొడి అండి, కొంచెం వేసుకుంటున్నాను. ఇది వచ్చి ధనియాల పొడి. ఇప్పుడు వచ్చి కారం వేసుకుందాం. నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాసున్నర ఉంటాయండి, నాలుగు ఉన్నాయి అవి నూడిల్స్, నాలుగుకి పోసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. తక్కువ వేయాలండి ఉప్పు, ఆ నూడిల్స్కి వేస్తారనుకుంటా. ఇప్పుడు వచ్చి నూడిల్స్ వేసుకోవాలండి. చాలు. అలా తిప్పుకోవాలండి. ఇప్పుడు మనం తిరగేసుకుంటే అటు ఇటు మెల్లిగా, లేకపోతే తిరిగిపోతాయండి. అలాగా తిప్పుకోవాలి. ఈ తిప్పుకున్నాక మనం ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలండి మసాలా నూడిల్స్ వేసినాక.
చాలా సాసులు అండి ఇవి. ఇదేమో టమాటా సాసు, అదేమో నాకు
Red chilli sauce, soya sauce.
ఈ రెండు వేసుకున్నాక ఇలా మెల్లిగా తిప్పుకోవాలండి. అబ్బో ఈ చూడాలి, కొంచెంసేపు ఉడికితే రెడీ అయిపోయినట్టేనండి. కొంచెంసేపు tasty tasty Maggi noodles ready అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. అయిపోయిందండి. ఇక బాయ్.